నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన పత్తి పంటలో ఇప్పుడు మూడో స్ప్రే అయితే చేస్తూ ఉన్నామండి. దగ్గర దగ్గర మనకు డెబ్బై రోజుల దశ అయితే కావస్తూ ఉంది మన పత్తి పంట చూసుకుంటే కనుక. మే పదిహేనో తారీఖు మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది. దాని గురించి వీడియోలు కూడా ఉన్నాయి, కంటిన్యూషన్గా చెప్తానే ఉన్నాను ఎప్పుడు ఏ మందులు స్ప్రే చేస్తాను అని చెప్పేసి. అయితే ఈ మూడో స్ప్రే అనేది చాలా లేట్ అయిందనమాట. ఎందుకోసం అంటే ఈ ముసురు వాతావరణం వల్ల ఎక్కువ శాతం మనకు ఈ రోజు కొంచెం జల్లులు పడడం వల్ల ఇక స్ప్రేయింగ్ అనేది డిలే అయిందనమాట. యాక్చువల్గా ఇంకా ఒక వారం రోజుల క్రితమే స్ప్రే చేయాల్సి అయితే ఉండేది, కాకపోతే కొంచెం బాగా డిలే అయింది. అయితే ఇప్పుడు కొంచెం స్ప్రే స్ప్రే చేద్దామని చెప్పేసి మూడో స్ప్రేగా రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు కొంచెం ఈ మబ్బు వాతావరణం ఎక్కువ శాతం ఉంది కాబట్టి మనకు ఈ సమయంలో మనకు గులాబీ రంగు పురుగు, అదేవిధంగా మనకు ఈ పచ్చదోమ ఇలాంటి సమస్యలు ఎక్కువ శాతం రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి దానికి సంబంధించి బెస్ట్ మందులు స్ప్రే చేస్తాను. అదేవిధంగా మనకు డెబ్బై రోజుల దశ కావస్తా ఉంది కాబట్టి పూత కూడా మనకు స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా మంచిగా పూత కూడా రావడము, ఆ పూత అనేది డ్రాప్ కానట్టుగా పురుగు నివారణకు, దోమ, నల్లి అన్ని రకాల సమస్యల నివారణకు ఒక బెస్ట్ మందు మన కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. అవి ఏం స్ప్రే చేస్తాను ఏంటని చెప్పేసి పూర్తి సమాచారం వీడియోలో తెలియజేస్తాను. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అయితే ఎక్కువ శాతం ఇప్పుడు చాలా మంది పొలాల్లో మనకు జీడ సమస్య కూడా ఎక్కువ శాతం ఉందని చెప్పేసి అంటూ ఉన్నారు. అయితే జీడ సమస్యకు చూసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా లైకా కానీ జెట్ స్టార్ కానీ స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా దాంతోపాటు కాంబినేషన్లో అష్టామిప్రైడ్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా పూర్తిగా కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎక్కువ ఉంటే మాత్రమే, నార్మల్గా ఉంటే కనుక వీటితోనే పూర్తిగా నివారించుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. అయితే మనం దీంట్లో రెండు స్ప్రేలు మాత్రం చేసాం. ఎరువులు అనేది ఎలాంటి ఎరువులు అయితే పెట్టలేదు. మనం ఇదివరకు మిరప వేసిన పొలం అనమాట పొలం అనమాట ఇది. పోయిన సంవత్సరం మనం మిరప అనేది దీంట్లో సాగు చేయడం జరిగింది. అందుకోసం ఎలాంటి బలం ఎరువులు అయితే వేయలేదనమాట. ఎందుకోసం అంటే మనం మిరపలోనే అధిక శాతం ఎరువులు పెట్టి ఉంటాం కాబట్టి అదే బలం ఉంటుందని చెప్పేసి మనం ఎరువులు ఎలాంటి ఎరువులు అయితే పెట్టదలుచుకోలేదన్నమాట, పెట్టలేదు కూడా. కాబట్టి మనకు పంట ఇప్పుడు డెబ్బై రోజుల దశ కావస్తుంది కాబట్టి ఈ విధంగా దశలు అవుతుంది. పూత కూడా అయితే స్టార్ట్ అయింది ఎక్సలెంట్గా. కింద ఒక చెట్టుకు ఒక పది కాయల దాకా కూడా సెట్ అవ్వడం అయితే జరిగిందనమాట. వాటిని కూడా పంట పూర్తిగా చూపిస్తాను. నేను స్ప్రే చేసింది రెండు స్ప్రేలు మాత్రమే చేసాను దీంట్లో. ఫస్ట్ లైక్ అనేది జెనెక్స్ అని స్ప్రే చేసాం, సెకండ్ స్ప్రేగా జేటీ స్టార్ స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఈ రెండు స్ప్రేలకే మనకు పంట ఈ విధంగా అయితే ఉందన్నమాట. చాలా మంది రైతుల్లో ఉండే అపోహ ఏంటంటే మందులు స్ప్రే చేయడం వల్ల మనకు ఎక్కువ శాతం కాపు అనేది రాదు, దిగుబడి అనేది రాదని చెప్పి చాలా మంది రైతులు అపోహ పడుతున్నారు. ఈ సంవత్సరం మీకు ఖచ్చితంగా నేను ఈ మందులు స్ప్రే చేయడం వల్ల ఎంతవరకు దిగుబడి వచ్చింది, ఎంతవరకు కాయలు సెట్ అయినాయని చెప్పేసి పూర్తి సమాచారం ఖచ్చితంగా చూపిస్తానండి. అంటే గత సంవత్సరం గత సంవత్సరం మనకు చూపించడానికి వీలు కాలేదప్పుడు మనకు పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల వీడియోలు తీయడానికి అయితే కుదరలేదనమాట. అయితే ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా చూపిస్తాను. అదే విధంగా ఫీల్డ్లు కూడా ఖచ్చితంగా రైతుల యొక్క ఫీల్డ్లు కూడా ఖచ్చితంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మన మందులు స్ప్రే చేయడం వల్ల ఎంతవరకు దిగుబడి వచ్చిందని చెప్పేసి రైతుల యొక్క అనుభవాలు కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే నా వంతు ప్రయత్నంగా నేను ఏదైనా చేసే పని ఖచ్చితంగా పిన్ టు పిన్ రైతుకు ఉపయోగపడే విధంగా హండ్రెడ్ పర్సెంట్ రైతుకి తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి వచ్చే విధంగా మనం చేస్తూ ఉంటాం కాబట్టి మన అనాలిసిస్ ఖచ్చితంగా మనం చెప్పినట్టు ఫాలో అవుతూ ఉంటాం కనుక ఖచ్చితంగా మంచి దిగుబడులు అయితే మనం సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. నేను మీరు చెప్పే మీకు చెప్పే మందులే నేను దీంట్లో కూడా స్ప్రే చేయడం జరిగింది. రెండు స్ప్రేలు చేశాను. రెండు స్ప్రేలతోనే మనకు కాపీ విధంగా కూడా ఉంది కూడా చూడండి. ఒకసారి మీకు పూర్తి పంట కూడా చూపిస్తాను. అదేవిధంగా మనం ఫీల్డ్ కూడా తిరిగాం, చాలా ఫీల్డ్లు తిరిగినాము. ఇంకా ఫీల్డ్ కూడా మీకు ఖచ్చితంగా వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, కంటిన్యూషన్గా చూడండి. ఎందుకంటే ఎందుకోసం అంటే ఖచ్చితంగా చాలా మంది రైతుల్లో ఒక అపోహలు అయితే ఉన్నాయి కాబట్టి ఆ అపోహలు తొలగించడానికి, అదేవిధంగా రైతుకి చాలా వరకు ఈ పెట్టుబడి అనేది మిగల్చాలని చెప్పేసి మాత్రమే మనము ఈ వీడియోలు అయితే తీస్తా ఉన్నాం అనమాట. ఎందుకంటే ఇవి తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించుకోవచ్చు. ఎక్కువ రోజులు పనితనం ఉంటుంది కాబట్టి మందులు స్ప్రే చేసుకోవడం వల్ల మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతుకు ఉపయోగపడింది మనం ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఫీల్డ్లు కూడా చాలా వరకు ఫీల్డ్ తిరుగుతున్నాము. ప్రతి ఒక్క ఫీల్డ్ ఎక్కడ ఫీల్డ్ తిరిగినా కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు యొక్క ఫీడ్బ్యాక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. అందుకు నిదర్శనం మనం చేసే ఫీల్డ్లు కూడా మీరు చూడండి. ఇంకా కంటిన్యూషన్ వీడియోలు వస్తాయి, చాలా వీడియోలు ఉన్నాయి. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే కూడా చాలా వరకు రైతులు వీడియోలు మనకు పెట్టడం అయితే జరిగింది. వీడియోలు కావాలంటే మీకు పెడతాను, చూడండి. కావాలనుకుంటే కనుక మీకు డౌట్ ఉంటే కనుక వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా వీడియోలు కూడా పెడతాను మీకు, చూడండి కావాల్సి వస్తే. ఎందుకోసమంటే రైతులు ఉపయోగపడే మందుల్ని రైతులకి తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ మందుల గురించి మీకు తెలియజేస్తాను. కాబట్టి ఎలాంటి బయో మందులు అని చెప్పేసి మీరు అపోహ పెట్టుకోకండి. బయో మందులు కొడితే మనకు పంటలు ఈ విధంగా ఉండవండి, ఖచ్చితంగా అది మీరు గుర్తుపెట్టుకోండి. బయో మందులు కంటిన్యూషన్గా కొడితే కనుక మనకు ఆ కాపు అనేది రాదు, మొక్క అనేది మనకు ఈ విధంగా ఈ గ్రీనిష్ అనేది రాదనమాట. ఇది దయచేసి రైతులు గుర్తుపెట్టుకోండి. మీకు పొలం కూడా చూపిస్తాను. ఇప్పుడు ముసురు వాతావరణం ఎక్కువ శాతం ఉంది కాబట్టి ఈ అరవై రోజుల దశ దాటిన పంటల్లో ఖచ్చితంగా పురుగు మందులు అయితే స్ప్రే చేసుకోండి. అదేవిధంగా ఖచ్చితంగా మీరు దోమక నల్లికి సంబంధించిన మందులు కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. అప్పుడైతే మనం మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. గులాబీ రంగు పురుగును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకండి. పురుగు మందులు ఇప్పుడు కంటిన్యూషన్గా కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకుంటూ ఉండాలి ఉండాలన్నమాట. అయితే మనం ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఇప్పుడు మూడో స్ప్రే అయితే చేస్తున్నాం. పురుగు మందు పూత కూడా బాగడానికి, పూత రాలకుండా ఉండడానికి స్ప్రేయింగ్ చేస్తున్నాం. నెక్స్ట్ స్ప్రే ఒక ప్రధానమైన స్ప్రే చేస్తాను. ఖచ్చితంగా ఈ రెండు స్ప్రేలు టైం ఇవ్వండి. ఖచ్చితంగా పదిహేను రోజుల తర్వాత మీకు పంట చూపిస్తాను నేను. కాపు అనేది ఏ విధంగా సెట్ అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఖచ్చితంగా నాకు ఒక రెండు స్ప్రేలు టైం ఇవ్వండి. ఈ స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఎనిమిదో రోజుకి ఒక బెస్ట్ ప్రధానమైన స్ప్రే కూడా నేను స్ప్రే చేస్తాను. పురుగుకు సంబంధించింది పూత కూడా అనేది రాలకున్నట్టుగా పూత కాపు సెట్ అవ్వడానికి తక్కువ ఖర్చులో బెస్ట్ కాంబినేషన్ నెక్స్ట్ స్ప్రేలో చేస్తాను. ఈ రెండు స్ప్రేలతో కన్నా మీరు చూడండి. ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తున్న డేటు జూన్ జూలై ఇరవై తారీఖు అనమాట. సారీ, జూలై ఇరవై తారీఖు వీడియో తీస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఆగస్టులో ఆగస్టు ఫస్ట్ వీక్లో ఆగస్టు ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా మళ్ళీ మీకు పంట చూపిస్తాను. అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉండదని చెప్పి పూర్తిగా మీకు తెలియజేస్తాను. ఆ వ్యత్యాసం అనేది మీరు గమనించండి. ఏ విషయమైనా సరే ప్రతి ఒక్క వీడియోలో నేను డేట్ల వైజ్గా స్ప్రే చేసిన మందులు అన్నీ కూడా పూర్తిగా చూపిస్తున్నాను. ఏ యూట్యూబర్ కూడా ఇంత జెన్యున్గా ఇంత క్లారిటీగా మీకు చూపించండి. ఖచ్చితంగా మీరు అది ఫాలో అవుతుంటే కనుక పూర్తి విషయం అనేది అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఈ రెండు స్ప్రేలతో తర్వాత మీకు పదిహేను రోజుల తర్వాత మన పంట ఏ విధంగా కూడా ఖచ్చితంగా మీకు పూర్తిగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి మన పంట పొలం చూపిస్తారండి. చూపించిన తర్వాత నేను స్ప్రే చేసే మందుల గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇదే ఫ్రెండ్స్ మన పంట పొలం చూసుకుంటే కనుక ఈ విధంగా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకు సాంకేతిక వెరైటీ అనమాట. కాపు అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా దగ్గర దగ్గర కాపు అనేది వస్తూ ఉంది మనకు. ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు కూడా, దగ్గర దగ్గర కాపు వస్తూ ఉంది. మంచి కింద కూడా ఒక నాలుగైదు కాయల దాకా సెట్ అయినాయి మనకు.
ఈ విధంగా అయితే ఉంది. కాపు అనేది చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఒకసారి చూడండి. యాక్చువల్గా ఏంటంటే ఒకరు చూపించే వాళ్ళు ఉంటే కనుక కెమెరా ఇంకా దీన్ని బాగా చూపించగలం. మనమే వీడియో తీసి మనమే కాపు చూపించాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట. కాపు అనేది మాత్రం కిందికి చూడండి ఒకసారి, ఎక్సలెంట్గా కాపు వస్తుంది, దగ్గర దగ్గర వస్తుంది చూడండి. ఈ విధంగా కాపు అనేది సెట్ అవుతా ఉంది. కింది కాయలు చూసుకుంటే కనుక ఇది మన ఓవరాల్గా పంట డెబ్బై రోజుల దశ అయితే కావస్తూ ఉందన్నమాట. దీంట్లో రెండు స్ప్రేలు మాత్రమే చేసాము. కాపు అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనకి ఇక పూత కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా దీంట్లో మనము ఈ గులాబీ రంగు పురుగుకు సంబంధించిన మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. దగ్గర దగ్గర ఉంది. ఈ వెరైటీ కూడా బాగుందండి. యాక్చువల్గా చూసుకుంటే కనుక చీడపీడలను కూడా బాగా తట్టుకుంటా ఉంది. అదేవిధంగా కాపు కూడా చాలా ఎక్సలెంట్గా వస్తూ ఉందన్నమాట. యాక్చువల్గా మనమే తీస్తున్నాం కాబట్టి మీకు చూపించడానికి ఇబ్బంది కావచ్చు. ఒకసారి చూడండి, కింద కాయలు అనేది సెట్ అయినాయి. పైన మనకు గ్రోత్ అవి అదే విధంగా వస్తూ ఉంది. అదేవిధంగా కాపు అనేది కూడా మనకు దగ్గర దగ్గర సెట్ అవుతా ఉంది. కింది నుంచి కూడా మనకు బ్రాంచెస్ అనేది ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. ఇది మనకి యాక్చువల్గా మీకు ఎప్పుడు వీడియో తీసినా కూడా అటుపక్క నుంచి మీకు చూపించేవాడిని పొలము. ఇప్పుడు నేను ఇటు సైడ్ నుంచి చూపిస్తా ఉన్నాను అనమాట మీకు. చూడండి, కాపు బ్రాంచెస్ కూడా బాగా వస్తూ ఉన్నాయి. మొక్క కూడా ఎదుగుదల కూడా చాలా బాగుంది. చీడపీడలు కూడా బాగా తట్టుకుంటా ఉంది. సరే చూద్దాం ఎంతవరకు దిగుబడి వస్తుందో, తర్వాత పత్తి అనేది ఏ విధంగా ఉంటుంది, వెయిట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి తర్వాత అబ్జర్వ్ చేద్దాము. మనకు మొక్క అనేది అయితే ఇప్పుడు ఎలాంటి సమస్య అయితే లేదు. కొద్ది వరకు లైట్గా పేనుబంక పచ్చదోమ లాంటివి కనిపిస్తూ ఉన్నాయి ఇప్పుడు మేజర్గా చూసుకుంటే. అదేవిధంగా గులాబీ రంగు పురుగుకు సంబంధించింది ఇంకా పూత కూడా అనేది బాగా రావడానికి ఇప్పుడిప్పుడే మనకు స్టార్ట్ అవుతా ఉంది. పై వరకు కూడా పూత కూడా స్టార్ట్ అవుతా ఉంది కాబట్టి ఇంకా ఎక్సలెంట్గా మనకు పూత రావడానికి, అదేవిధంగా మనకు పురుగుకు సంబంధించిన మందులు అయితే ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఓవరాల్గా మన క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. డెబ్బై రోజుల దశ పంట ఇది. దీంట్లో ఇప్పుడు మనం రెండు స్ప్రేలు చేసాము, మూడో స్ప్రే ఇప్పుడు చేస్తూ ఉన్నాము. ఈ పూత కూడా బాగా రావడానికి గూడ రాలకున్నట్టుగా, అదేవిధంగా మన గులాబీ రంగు పురుగుకు సంబంధించి మందులు అయితే స్ప్రేయింగ్ చేస్తాను. ఖచ్చితంగా ఒక రెండు స్ప్రేలు చేస్తే కనుక ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు నాకు తెలిసి చెట్టుకి మ్యాక్సిమం ఒక ముప్పై నలభై కాయలు అయితే ఈజీగా సెట్ అవుతాయండి. ఒక రెండు స్ప్రేలు ఖచ్చితంగా చేసుకుంటే కనుక. ఇది ఈ విధంగా ఉంది చూడండి కాపు అనేది మనకు. ఇది ఓవరాల్ క్రాప్. ఇప్పుడు మనం స్ప్రే చేసే మందుల గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఇవే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక మూడో స్ప్రేగా చేస్తున్న మందులు పురుగు మందు, దాంతోపాటు మనకు దోమ నల్లికి సంబంధించింది, అదేవిధంగా పూత కూడా బాగా రావడానికి, వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవడానికి స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నామంట. మూడో స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాము. దీంట్లో వచ్చేసి చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకు జేటీ కాట్ వన్ అని చెప్పేసి ఇది మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది. ఇది వరకు మనం స్ప్రే చేస్తున్నాం కదా లైకా కానీ జేటీ స్టార్ కానీ అదే కంపెనీదే సేమ్ అనమాట. జేటీ కాట్ అని చెప్పేసి ఉంటుంది. ఇది గత సంవత్సరం కూడా వాడాము మనము, చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి కాబట్టి చాలా మంది రైతులు వాడిన యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి ఈ సంవత్సరం కూడా అదే కంటిన్యూషన్గా మనం ఇదే సంవత్సరం వాడుతూ ఉన్నాం అనమాట. అయితే ఇది చూసుకుంటే మనకు జేటీ కాటన్ అనేది కాటన్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు మనము. ఫ్లవరింగ్ ఎక్సలెంట్గా రావడానికి, పూత బాగా రావడానికి, వచ్చిన పూత డ్రాప్ కానట్టుగా, అదేవిధంగా ఒక మనకు వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవడానికి, అదేవిధంగా మనకు దీని దోమ నల్లికి సంబంధించి బెస్ట్గా రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంట్లో మనకు రెండు బాటిల్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా మనకు దీంట్లో ఒకసారి చూపిస్తా చూడండి మీకు. రెండు బాటిల్స్ అయితే ఉంటాయి. ఒకటి దోమకి నల్లికి సంబంధించింది ఉంటుంది, ఒకటి మనకు ఫ్లవరింగ్ రావడానికి ఫ్లవర్ బూస్టర్ ఒకటి ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం ఎకరానికి ఒక డబ్బా స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా రెండు బాటిల్స్ అయితే ఉంటాయి దీంట్లోన. ఇది వచ్చేసి జేటీ కాటన్ అనేది మనకు దోమకి నల్లికి సంబంధించింది అనమాట. అంటే పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, పేనుబంక, జీడ అన్ని రకాల సమస్యలకి కంట్రోల్ చేయడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. గ్రోత్ కూడా మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ కూడా బాగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది ఫ్లవర్ ప్లస్ అనేది మనకు ఫ్లవరింగ్ బాగా రావడానికి, పూత బాగా రావడానికి, వచ్చిన పూత కాపుగా సెట్ అవ్వడానికి బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుగా ఈ ఫ్లవర్ ప్లస్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఓన్లీ ఫ్లవర్ బూస్టర్ అనమాట ఇది. ఇది మనకు దోమకి నల్లికి సంబంధించింది అనమాట. రెండు రకాల బాటిల్స్, ఈ రెండు కలిపి ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. Two fifty M L two fifty M L రెండు ఉంటాయన్నమాట. ఇది మనం ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. పూత ఎక్సలెంట్గా రావడానికి, ఎందుకంటే మనకు మనకు డెబ్బై రోజుల దశ పంట కావస్తుంది కాబట్టి వచ్చిన పూత ఇంకా పూత పైన అనేది మనకు ఎక్సలెంట్గా రావాలి. ఆ పూత రాలకున్నట్టుగా ఉండాలి. వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవ్వాలి చెప్పేసి చెప్పేసి అనుకుంటే ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఈ రెండింటి కాంబినేషన్లో తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి ఇది జేటీ కార్డ్ అనేది ఒక one of the best product మనకు ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు మూడో స్ప్రేగా అరవై రోజులు దాటిన తర్వాత మూడో స్ప్రేగా జేటీ కార్డ్ అయితే స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. జో దోమ నల్లి ఉన్నా కూడా పూర్తిగా సంహరిస్తుంది. సైడ్ బ్రాంచెస్ గ్రోత్ ఇంకా ఎక్సలెంట్గా పైన మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది అదే పాటు దీంతో పాటు కాంబినేషన్లో మనం ఇప్పుడు మనకు పూత కూడా స్టార్ట్ అయింది కాబట్టి పురుగుకు సంబంధించిన మందులు ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. అందుకోసం నేను ఏం చేసినంటే లాంబ్డా సాయిత్రాన్ని తీసుకోవడం అయితే జరిగింది. యాక్చువల్గా ఫైవ్ పర్సెంట్ ఈసీ నాకు ఇక్కడ దొరకట్లేదు దొరకలేదు. నేను ఫైవ్ పర్సెంట్ ఈసీ తీసుకోవాల్సింది కాబట్టి టూ పాయింట్ ఫైవ్ ఈసీ తీసుకున్నాను. అయితే మీరు ఫైవ్ పాయింట్ పర్సెంట్ తీసుకుంటే లాంబ్డా సైలెత్రిన్, లేదా మీరు డెల్టా మెత్రిన్ మనకు బాక్సర్ అని చెప్పేసి ఉంటుంది, డెసిస్ హండ్రెడ్ అని చెప్పేసి ఉంటుంది, అది తీసుకున్నా కూడా పర్వాలేదు అనమాట. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు డెల్టా మెత్రిన్ చూసుకుంటే కానీ డెసిస్ హండ్రెడ్ ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అది మనకు deltamethrin eleven percent E C ఫార్ములేషన్లో ఉంటుంది అనమాట. ఇది మనకు సింథటిక్ పైరిథైడ్కి సంబంధించిన మందటే చెప్పుకోవచ్చు అనమాట. ఇది మనకు ఘాటుతత్వం ఉంటుంది కాబట్టి మనకు ఈ పురుగుని సంహరించడానికి సన్న పురుగు నుంచి అదేవిధంగా మనకి గులాబీ రంగు పురుగును కూడా పూర్తిగా మనకు చాలా వరకు కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ జేటీ కార్డ్ స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా దీంట్లో కాంబినేషన్లో పురుగు మందు అనేది యాడ్ చేసుకోండి మీరు. ఎందుకోసం అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు పూత కూడా స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా చల్లని వాతావరణం మనకు గులాబీ రంగు పురుగు కూడా ఎఫెక్ట్గా మనకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా దీంట్లో కాంబినేషన్లో పురుగు మందు కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఖచ్చితంగా పురుగు మందుని కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మనకు పురుగుకు సంబంధించింది, ఇది తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకు దోమ నల్లికి పురుగు కంట్రోల్ అవడానికి, అదేవిధంగా పూత కూడా బాగవడానికి, వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవడానికి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మూడో స్ప్రేగా ఇలా ఈ రంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఒక ఎనిమిది రోజులు ఖచ్చితంగా మళ్ళీ స్ప్రేయింగ్ అయితే చేస్తాను నేను. ఒక బెస్ట్ కాంబినేషన్ స్ప్రేయింగ్ చేస్తాను. అదేం చేస్తాను కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. పూర్తిగా మన ఛానల్ ఫాలో అవుతుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది మీకు. అదేవిధంగా మనం చెప్పిన మందులు ఫస్ట్ జేటీ స్టార్ స్ప్రే చేసాం, తర్వాత లైకా స్ప్రే చేసాం, ఇప్పుడు మూడో స్ప్రేగా జేటీ కాటన్ స్ప్రే చేస్తా ఉన్నాం. ఇదే విధంగా స్ప్రే చేసి ఖచ్చితంగా ఏ విధంగా పంట మనకు కాపు సెట్ అవుతుంది కూడా మీకు తర్వాత వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను అనమాట. ఎందుకంటే చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు ఖచ్చితంగా కాపు ఏ విధంగా సెట్ అవుతుందని చెప్పి తర్వాత వీడియోలో మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మనం మూడో స్ప్రేగా చేస్తున్న మందులు. ఇంత వీడియో అయితే thanks for watching, thank you very much.